Emmanuel చూడంగానే ఇదయ్యా నీ అసలు రూపం అని చెప్పి మీలో ఎంతమందికి కనిపించిందో కామెంట్ చేయండి. ఎంత సేఫ్గా మాట్లాడాడంటే Emmanuel ఇన్ని రోజులు తనుజ మీద నిజంగా అంత అన్ని పాయింట్లు ఉన్నప్పుడు, తనుజ మీద నామినేషన్ చేసే అంత పాయింట్లు తన దగ్గర ఉన్నప్పుడు ద- తనకే ఏడు టికెట్లు వచ్చాయి కదా నామినేషన్ చేయడానికి. సెవెన్ సెవెన్ టికెట్స్ తనకే వచ్చాయి. ఏడుగురు నామినేట్ చేసే అవకాశం తనకే వచ్చినప్పుడు ఒక్కటైనా ఏడు వచ్చినప్పుడు ఒక్కటైనా ఉంచుకోవచ్చు కదా తను నామినేట్ చేసి వేరే వాళ్ళు నామినేట్ చేసేంత పాయింట్ తన దగ్గర ఉన్నప్పుడు, తనుజాని అంతగా చేయాల్సి వచ్చినప్పుడు తన దగ్గర పెట్టుకోకుండా తనేమో కావాలని పవన్ Kalyan కి Kalyan కి తనుజాకి గొడవ పెట్టడానికే, నువ్వు తనుజాని చేస్తానంటే నేను ఇస్తాను, నువ్వు తనుజాని చేస్తానన్నావు కదా, సో అందుకే నీకు ఇస్తాను, నాకున్నా సరే నీకు ఇస్తున్నానని చెప్పి అక్కడ మాట్లాడుకొని, ఎప్పుడైతే Kalyan తనుజాని నామినేట్ చేయకుండా సంజన గారిని నామినేట్ చేసాడో అప్పుడు బయటపడిపోయాడు. అప్పుడు మాస్క్ తీసి ఇంకా ఇంకా ఓపెన్ అయిపోయిపోయాడు, ఇంక తప్పదన్నట్టు ఇంక ఓపెన్ అయిపోయి, నువ్వు తనుజ నామినేట్ చేస్తా అన్నావు కదా, నువ్వు తనుజ నామినేట్ చేస్తానంటే కదా నీకు ఇచ్చాను, ఆ, నాకుంది తనుజ నామినేట్ చేద్దామని లెక్క నేను నామినేట్ చేసామని చెప్పి మాస్క్ తీసేసాడబ్బా. ఇప్పటిదాకా మాస్క్లోనో రిలేషన్షిప్లోనో లేకపోతే కావాలని చెప్పి దొంగ నాటకాలు వేసినట్టు ఏదో అనిపించింది నాకైతే, అట్లాగే అనిపించింది. సేఫ్గానో అంటే తను అందరితో పాజిటివ్గా ఉండి అందరితో మంచిగా ఉంటే తను ఎవరు నామినేట్ చేయరు, తన జోలికి ఎవరు రారు, అందరితో మంచిగా ఉండి కామెడీ చేసుకుంటూ ఫ్లర్టింగ్ చేసుకుంటూ ఫన్నీ ఫన్నీగా కామెడీ ఫన్ కామెడీగా ఉంటూ ఇట్లా ఉంటే ఎవరు తన జోలికి రారు. అందుకే వచ్చిన ఆయిషాతోనో లేకపోతే వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో కూడా ఇలాగే కా- ఇలాగే ఉంటున్నాడు, మంచిగా మంచిగా మాస్క్ వేసుకొని కావాలని. ఎందుకంటే వాళ్ళతో ఏమైనా తేడా పడా చేస్తే నే- ఇలాగా వాళ్ళు నామినేట్ చేస్తారు, ఎందుకు నామినేట్ అవ్వటం, నామినేషన్స్లోకి వెళ్ళటం ఎందుకు అన్న దాంట్లోనే ఇప్పుడు దాకా తను అలా తీసుకొచ్చాడు. సో తనుజాని కూడా తను డైరెక్ట్గా నామినేట్ చేయకుండా Kalyan తో నామినేట్ చేసి వాళ్ళు వాళ్ళు గొడవలు పడచ్చు, కొడితే నాకు కొంచెం అవకాశం ఉంటుంది గేమ్కి, నా నా జోలికి ఎవరు రారు, నేను పాజిటివ్గా ఉంటాను, నాకు నామినేషన్స్ ఎవరు వేయరు అన్న దాంట్లో తెలివితేటలుగా ఆలోచించాడు. కానీ కళ్యాణ్ సంజన గారు చేసేటప్పటికి ఇమ్ము బయటపడిపోయాడు ఇంకా. సో నాకైతే అదే అనిపించింది. కళ్యాణ్ చేయటం, కళ్యాణ్ కూడా తనుజ నామినేట్ చేయడం రాంగ్ ఏ పాయింట్లో, అది వేరే వీడియోలో మాట్లాడదాం. సో దా- అదేంటి, ఎందుకు చేద్దాం అనుకుంటున్నాడు, ఏంటి కళ్యాణ్ నెగిటివా తనుజ గారు నెగిటివా అన్నది వేరే వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే Emmanuel full mask game, full safe game ఆడుతున్నాడని నాకు అనిపిస్తుంది. ఇది అయ్యా నీ అసలు రూపం, ఇది కదా నువ్వు నువ్వు అసలు రూపము, నువ్వు కావాలనే అందరితోని Emmanuel కావాలనే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, అందరితో పాయింట్స్ ఉంచి కూడా తనకి నామినేషన్స్ ఏ టికెట్లు తనకు వచ్చినాయి, ఏడుగురు నామినేట్ చేసే అవకాశం తనకు వచ్చినా సరే ఒక్కటి కూడా తన దగ్గర ఉంచుకోకుండా కావాలని సేఫ్ గేమ్ ప్లే చేస్తున్నాడని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో మీరు కామెంట్లో చెప్పండి. Love you all.